మ్యారేజ్ ప్రొఫైలే అతడి పెట్టుబడి. దీంతో పలు మ్యాట్రిమోనీల్లో బిజినెస్ మెన్ అని ప్రొఫైల్ పెడతాడు. అది చూసి కాంటాక్ట్లోకి వచ్చిన అమ్మాయిలకు ఎర్ర చేస్తాడు. లగ్జరీ కార్లు, పెద్ద పెద్ద బంగ్లాలను అద్దెకు తీసుకుని అవి తనవేనని బిల్డప్ ఇస్తాడు. అదంతా చూసి అమ్మాయిలు నిజమని అతనికి దగ్గరవుతారు. అంతే, ఇక్కడి నుంచి తన గేమ్ స్టార్ట్ చేస్తాడా నిత్య పెళ్లికొడుకు. మహా మోసగాడు. వాళ్లను నమ్మించి నిండా ముంచుతాడు. వారి దగ్గర నుంచి నగదు, బంగారం అన్నీ తీసుకుంటాడు. తర్వాత కాంటాక్ట్ కట్ చేస్తాడు. ఇలా అతడు తన ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే యాభై మందిని మోసం చేశాడంటే నమ్మగలరా? పెళ్లి పేరుతో ఓ యువకుడు ఏకంగా యాభై మంది అమ్మాయిలను మోసం చేసిన ఉదంతం తమిళనాడులో చోటు చేసుకుంది. తిరునల్వేలికి చెందిన ఇరవై ఎనిమిదేళ్ల సూర్య అనే యువకుడు పెళ్లి పేరుతో పదుల సంఖ్యలో యువతుల్ని మోసం చేశాడు. వధువు కావాలని మ్యాట్రిమోనీ సైట్లో ప్రొఫైల్ పెట్టిన సూర్య తనను తాను పారిశ్రామికవేత్తగా పేర్కొంటాడు. ఈ ప్రొఫైల్ నచ్చి అతన్ని సంప్రదించే యువతులను పెళ్లి చేసుకుంటానని చెప్పి సన్నిహితంగా మెలిగేవాడు. వాళ్లను నమ్మించి నగదు నగలు కాజేసేవాడు. అయితే పట్టుబడనంత వరకు దొర, పట్టుబడితే దొంగ అన్నట్లుగా ఈ మోసగాడి చేతుల్లో మోసపోయిన అమ్మాయిలు పరువు పోతుందని ఎవరికీ చెప్పకపోవడం, పోలీసులకు ఫిర్యాదు చేయకపోవడంతో రెచ్చిపోయాడు. అదే క్యాష్ చేసుకుని ఒకరి తర్వాత ఒకరిని మోసం చేస్తూ పోయాడు. వారి దగ్గర నుంచి దొరికినంత దోచుకున్నాడు. అయితే పాపం ఎప్పుడో ఒకప్పుడు పండుతుంది అన్నట్లుగా ఓ బాధిత నర్సు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతడి గుట్టు రట్టయింది. సూర్య చేతిలో మోసపోయిన చెన్నైకి చెందిన ఓ నర్సు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తను మ్యాట్రిమోనీలో పరిచయమైన సూర్య తనను పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి ఎనిమిది పాయింట్ ఏడు లక్షల నగదుతో పాటు ఏడు పాయింట్ ఐదు లక్షల విలువైన బంగారు నగలు దోచుకున్నాడని ఆరోపించింది. దీంతో అన్నానగర్ మహిళా పోలీస్ స్టేషన్ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో సెప్టెంబర్లో నిందితుడు సూర్య పోలీసులకు చిక్కాడు. అయితే పోలీసుల విచారణలో సూర్య చాలా మందిని మోసం చేసినట్లు బయటపడింది. బాధితులు ఒక్కొక్కరు బయటికి వచ్చి ఫిర్యాదు చేయడంతో కస్టడీకి తీసుకున్నారు. మ్యాట్రిమోనీ ద్వారా దాదాపు యాభై మంది యువతులు అతడి చేతిలో మోసపోయినట్లు దర్యాప్తులో తేలింది. లగ్జరీ కార్లు, బంగ్లాను అద్దెకు తీసుకున్న సూర్య తనవే అన్నట్లు నటించాడని గుర్తించారు. ఇక ఇలా ఉంటే అతడు ఓ మోసగాడని, ఆంధ్రప్రదేశ్లో భార్య, ఓ బిడ్డ కూడా ఉందని విచారణలో బయటపడింది. అతడి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఓ ఎస్యూవి, కొన్ని కీలకమైన డాక్యుమెంట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.